శ్రీశైలంలోని దేవస్థానం టోల్ గేట్ వద్ద విధులు నిర్వహిస్తున్న ఎనిమిది మంది ఒప్పందం, రెగ్యులర్ ఉద్యోగులను విధుల నుంచి తొలగిస్తూ ఈవో ఎం శ్రీనివాసరావు జారీ చేసిన ఉత్తర్వులు సోమవారం వెలుగులోకి వచ్చింది. శ్రీశైలం లోపలికి వచ్చే కార్లు, బస్సులకు దేవస్థానం తరపున టోల్ గేట్ టికెట్లు జారీలో సిబ్బంది అవకతవకలకు పాల్పడుతున్నట్లు ఈ నెల ఆరున ప్రజా సంబంధాల అధికారి టి శ్రీనివాసరావు ఈవోకు ఫిర్యాదు చేశారు. పర్యాటక బస్సుకు రెండు వందల రుసుము టికెట్ల జారీలో అక్రమాలకు పాల్పడుతూ దేవస్థానానికి నష్టం కలిగించినట్లు తెలిసింది. విచారణ చేపట్టిన అధికారులు అక్రమాలు జరిగినట్టు గుర్తించారు. అవినీతికి పాల్పడిన రెగ్యులర్ ఉద్యోగి ఎం రామకృష్ణుడును సస్పెండ్ చేస్తూ ఈవో ఉత్తర్వులు జారీ చేశారు. ఒప్పందం ఉద్యోగులు B Nagaparameswarudu, B Mallikarjuna Reddy, G Mallikarjuna Reddy, N Govind, G Srinivasulu, B R Malleswara Reddy, K K రాజును విధుల నుంచి తొలగించారు. వీరి స్థానంలో ఇతర ఒప్పంద సిబ్బందికి విధులు కేటాయించారు.
అందరికి నమస్కారం అండి. నేను మీ anchor Ravi. Please subscribe to Nandyal News nine.
Please subscribe to Nandyala News nine.
మా లేటెస్ట్ అప్డేట్స్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసేటప్పుడు పక్కనే ఉన్న.